ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విశేష స్పందనతో కూడినటువంటి కార్యక్రమాల్ని ఒక్కసారిగా ప్రారంభించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాలు కూడా గోచరిస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 7. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు మేషరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు వృషభ రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే గతంలో చేసినటువంటి వ్యవహారాల్లో విజయాలు సాధించగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యవహార విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక వ్యాపార నూతన ఒప్పందాలు ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ విషయాల్లో చిరాకులు ప్రబలమవుతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాల్లో జాప్యాలు కొనసాగుతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా చిరు పేచీలు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. ఎరుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ధైర్యంతో కూడినటువంటి కార్యక్రమాల నిర్వహణకై ఉపయోగపడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. రుణ ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ధైర్య సాహసాలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఆర్థిక పుష్టిని కలిగి ఉంటారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటే మంచి మిత్రుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. ప్రశాంతతని పెంచుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. గతంలో ఏర్పడినటువంటి జాప్యాల్ని నివారించుకోగలుగుతారు.
తలనొప్పి సంఘటనల నుంచి కూడా బయటికి రాగలుగుతారు. గృహంలో చిరు సమస్యలున్నప్పటికీ సర్దుకుపోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే నూతన ప్రయోగాల ద్వారా విజయాలు సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. శుభకార్య నిర్వహణ గృహంలో ఏర్పడుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. శత్రువులు మిత్రులవుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది, ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, ఆహ్లాద సంఘటనల్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. మానసిక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. పెట్టుబడుల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. వృత్తిపరమైనటువంటి విభేదాల్లో చిరు సమస్యల ద్వారా పరిష్కారాలు కూడా లభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆనంద సంఘటనలు వ్యాపార రీత్యా చోటు చేసుకుంటాయి. నూతన ఒప్పందాల ద్వారా ఆనందం లభిస్తుంది. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్ని చకచక నిర్వహించగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఆనంద సంఘటనలు అన్ని రంగాల వారికి కూడా చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 1. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. వాహన కొనుగోళ్లు వంటివి ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వైరాగ్య ధోరణి అన్ని రంగాల వారికి కూడా వెన్నంటి ఉంటుంది. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో జాప్యాలు కొనసాగుతాయి. విద్యా సంబంధిత విషయాలు సామాన్యం. ప్రయాణాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది, జాప్యాలని తొలగించేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక ఆర్థిక లావాదేవీలు మకర రాశి వారికి ఈరోజు లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మెరుగైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. గతంలో ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సఖ్యత పెరుగుతుంది. శత్రువులు మిత్రులు అవుతారు. వ్యాపారపరమైనటువంటి ప్రయత్నాలు కూడా బాగా ఫలిస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ఎదుగుదలకే చేసేటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు కుంభరాశి వారికి మేలుని కలిగిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్లయితే నూతన వస్తువుల కొనుగోలు ద్వారా ఆనందం లభిస్తుంది. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహంలో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటే విదేశీ సంబంధిత లావాదేవీల్లో నూతన ప్రక్రియలు లాభిస్తాయి. వ్యాపారపరమైనటువంటి అనుబంధాలు పెరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. పెట్టుబడులు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.